హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends చూస్తే ప్రజెంట్ మనం ఒక ఎలివేటెడ్ షెడ్లో ఉన్నామండి. సో ఇక్కడ 365 రోజులు 365 డేస్ వీళ్ళ దగ్గర కంటిన్యూగా పొట్టేళ్ళు అనేది అమ్మకానికి అయితే ఉంటాయి. సో ఎక్కడ అడ్రస్ ఏంది, డీటెయిల్స్ ఏంది, సో పొట్టేళ్ళు లైవ్ వెయిట్ అయితే ఏమి ఇస్తారు, అట్లే పొట్టేలు లెక్కనైతే ఏం రేట్ ఇస్తారని క్లియర్గా మాట్లాడుకుందాం. వాళ్ళ నెంబర్ కూడా మీకు ఇస్తాను. ఇంట్రెస్టెడ్గా జెన్యూన్గా కావాలంటే మాత్రం వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి, టైం పాస్ కాల్స్ కాకుండా. Hi bro, ముందుగా మన అడ్రస్ చెప్పండి.
Hi bro. Dabbalagutpalli village, Thamballapalle మండలం, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా, ఇప్పుడు Annamayya district, దబ్బలగుట్టపల్లి, thamballapalli పంచాయతీ, thamballapalli మండలం, అలాగే ఇప్పుడు డివైడ్ అయిన annamayya జిల్లా, ఉమ్మడి చిత్తూరు డిస్ట్రిక్ట్ అండి ఇది.
ఇప్పుడు annamayya జిల్లా.
సో మీ దగ్గర కంటిన్యూగా ఉంటాయి.
కంటిన్యూగా ఉంటాయి.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి?
ప్రజెంట్ 15 పెట్రోల్ ఉన్నాయి.
15 పొట్టేళ్ళు ఉన్నాయి.
టాప్ క్వాలిటీ ఉన్నాయి నెల్లూరు చుట్టూ.
15 పొట్టేళ్ళు అమ్మకానికి ఉంటాయి మీ దగ్గర. ఇప్పుడు ఏ సైజుల నుంచి ఏ సైజుల వరకు ఉంటాయి?
లైవ్ వెయిట్ 30 నుంచి
సైజు ఎన్ని? చిన్న పొట్టేళ్ళ, పెద్ద పొట్టేళ్ళ?
మీడియం సైజ్ ఉన్నాయి.
మీడియం సైజు ప్రజెంట్ అనేది మీడియం సైజు ఉన్నాయి.
ప్రజెంట్ అవును,
ఓకే, మీడియం సైజ్ పొట్టేళ్ళు ఉన్నాయి. ఇంకా సంవత్సరం అంతా అమ్మకానికి అయితే ఉంటాయి.
అమ్మకానికి ఉంటాయి.
ఒకసారి మీ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
9738317541.
9738317541. మీ పేరు బ్రదర్?
Bhargavareddy.
Bhargavareddy. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి షెడ్లో?
ప్రజెంట్ 15 పెట్టాలి.
15 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా ఇవన్నీ కూడా ఏది కూడా పళ్ళు వేసినట్టు అనిపించలే నాకైతే, అన్ని పాలపళ్ళ మీద ఉన్నాయి.
పల్లె పల్ల పళ్ళ మీద
చూస్తే ఇవి ఎన్ని నెలలు ఉంటాయి బ్రో సైజు? ఇప్పుడు 8 నెలలు పిల్లలు.
8 months, 8 months.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ చూస్తాను అన్ని కూడా 8 నెలలు పిల్లలుగా చెప్తానండి. సో ఇవంతా కూడా 8 months అంటే 8 నెలలు ఉన్నాయి, కొన్ని 8.5 నెలలు అట్లా అయితే ఉన్నాయండి. మొత్తం నెల్లూరు జుడిపి ఉంటాయి, అందులో నెల్లూరు పల్లా కూడా ఉంటాయి. అలా ఉంటే అవి కూడా పొట్టేనా గొర్రెలు బ్రో?
గొర్రె గొర్రెలు గొర్రె.
అవి రెండు గొర్రెలు. ఓకే, నెల్లూరు పల్లా ఉంది, నెల్లూరు జుడిపిలు ఉన్నాయి అన్ని అంటే. సో రెండు గొర్రెలు కూడా పెట్టుకున్నాడు బ్రదరు. కంటిన్యూగా ఎక్కువ శాతం పొట్టేళ్ళ అమ్మకానికి అయితే ఉంటాయండి. ఇవి 9 months 9 నెలలు పిల్లలుగా చెప్తున్నాడు, 8-9 నెలలుగా చెప్తున్నాడు. సో మనకు లైవ్ ఎంత రావచ్చు, ఎంత వెయిట్ వస్తుంది?
లైవ్ వెయిట్ 40 కేజీలు ఉన్నాయి.
40 కిలోలు వేసారు, తూకం వేసారు మీరు, తూకం వేసారు.
తూకం వేస్తాం.
ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్కటి లైవ్ వెయిట్ మనకు పొట్టేళ్ళ పరంగా ఎత్తుకుంటే 40 కిలోలు లైవ్ వెయిట్ అయితే చెప్తాంటారండి. చూసుకోవచ్చు, 40 కిలోలు చెప్తారు. లైవ్ వెయిట్ ఇస్తారా లేట్ అట్లా పీసు లెక్కన ఇస్తారా?
పీస్ లెక్కనే ఇస్తాం, లైవ్ వెయిట్ అయినా ఇస్తాం.
లైవ్ వెయిట్ అయినా ఇస్తారు. ఇప్పుడు అట్లే పీసు లెక్క ఎత్తుకుంటే ఒక్కొక్క పొట్టేలు ఈచ్ వన్ ఎంత చెప్తారు? ఒక్కొక్క దాన్ని
ఈచ్ వన్ 15,000 చెప్తున్నాను.
15,000 చెప్తారు. ఫ్రెండ్స్ చూసినప్పుడు ఇవి ఒక్కొక్క పిల్లని 15,000 రూపాయలు అని చెప్తానండి. అప్పుడు జత వేసుకుంటే మనకు 30,000 రూపీస్ అని చెప్తారు, 30,000 రూపాయలు అని చెప్తారండి.
30,000.
చెప్పడం వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు అనేది ఉంటుంది, చేసుకోవచ్చు. ఫిక్స్డ్ రేటింగ్ కాదు కాబట్టి ఒక్కొక్క పిల్ల 15,000 రూపాయలు చెప్తారు. ఇప్పుడు 15,000 ఒక్కొక్క పిల్ల చెప్తారు.
అవును.
ఎన్ని కిలోలు రావచ్చు మీట్?
మీట్ వచ్చి 20 కేజీలు వస్తాయి.
20 కిలోలు వస్తుంది. లైవ్ అయితే 40 అయినప్పుడు మీట్ 20 కిలోలు, సగానికి సగం ఇది.
20 కేజీలు సగం.
సో 20 కిలోలు అయితే మీట్ చెప్తా ఉంటారు, 15,000 రూపాయలు అయితే ధర చెప్తారండి. సో వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు లైవ్ వెయిట్ అయితే ఎంత ఇస్తారు?
440 రూపాయలు చెప్తున్నాము, 430 అలా అయితే ఇస్తాము.
430 అయితే ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇవి మనకు లైవ్ వెయిట్ వచ్చేసరికి 440 రూపాయలు చెప్తారండి. సో 440 రూపీస్, 440 రూపాయలు சொல்றாరు. సో ఒక్కొక్క దాన్ని కిలో లెక్కనైతే లైవ్ వెయిట్ అయితే 440 రూపాయలు చెప్తారు. తగ్గింపు ధర అనేది ఉంటుందండి. ఫైనల్గా అయితే 430 అంటున్నారు ప్రజెంట్. సో మీరు ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసే దాన్ని బట్టి ఇంకో 5 రూపాయలు 10 రూపాయలు తగ్గచ్చునా?
తగ్గచ్చు.
430 నుంచి కాస్త ఇటు అటు. సో బల్క్గా తీసుకుంటే ఇంకా కొద్దిగా తగ్గింపు అనేది ఉంటుందండి.
బల్క్ అనేది తీసుకుంటే ఇంకా
సో 1 2 అనేది మీరు ఇక్కడికి వస్తే వ్యాపారం చేసుకోవచ్చు. ఊరికే టైం పాస్ కాల్స్ కాకుండా జెన్యున్ కావాలంటే మాత్రం కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకే బ్రదర్, ఇప్పుడు మనకి ఏమి ఫీడ్ ఏమి ఇస్తారు దీనికి?
ఫీడు మొక్కజొన్న, బీరు బస్సు ఇస్తాము.
బీరు పోసేస్తారా? సో దానివల్ల ఏం ఉపయోగం ఉందా బాగా?
గ్రోత్ స్పీడ్గా అవుతాయి,
అది దానివల్ల ప్రాబ్లం ఏం లేదా, ఇబ్బంది ఏం లేదా?
ప్రాబ్లం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
బీరు పూస, మొక్కజొన్న, ఇంకా వేరేమన్నా శనగ పొట్టిస్తాను.
మొక్కజొన్న, పొట్టు, శనగ పొట్టు,
ఇట్లా దానాలు ఏమన్నా వాడుతుంటారా?
దానాలు ఏమన్నా అంతే.
దానా ఏమి వాడటం లే.
అంతకు టిఎంఆర్ ఏమి వాడడం లేదు.
వేరే టీఎంఆర్ కానీ ఏది ఏం వాడడం లే.
వేరుశనగ పొట్టు, మల్బరీ.
ఓ మల్బరీ ఆకిస్తారా? సో మనకి తీసుకుంటే
మనము ప్లాంట్స్ కానీ మనం సప్లై చేస్తాం. మల్బరీ ప్లాంట్స్ కానీ ఇక్కడ నుంచి సప్లై చేస్తాం, అమ్ముతాం.
మల్బరీ ప్లాంట్స్ అమ్ముతారా? ఎన్ని మీ దగ్గర ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉన్నారు? అది 2 ఎకరాల్లో సాగు.
2 ఎకరాల్లో సాగు
మీ పొట్టేళ్ళకు వాడుతారు, మిగతాది అమ్ముతారు కూడా.
మళ్ళా అమ్ముతాము.
ఓకే, శనగ పొట్టు మనకి వచ్చి చూసుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఆర్గానిక్ గా శనగ పొట్టు వేసి పెంచుతాను అని చెప్తున్నాడు.
మొక్కలు
మల్బరీ ఆకు అనేది ఇస్తా అంటున్నాడు. ఇంకా చూసుకుంటే బీరు పూస అనేది ఇస్తామని చెప్తాను అనమాట. సో అంతవరకు అయితే ఇస్తానండి. సో మీకు ఇలాంటి పొట్టేళ్ళు కావాలనుకుంటే మీరైతే బ్రదర్ అనేది కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకేమన్నా ఇచ్చేటి ఏమన్నా ఉన్నాయి ఈ పొట్టేళ్ళ వరకైనా? గొర్రె పిల్లలు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ అట్లా ఏమన్నా ఉంటాయా?
మేకలు మేకపోతులు ఉంటాయి.
మేకపోతులు ఉంటాయి, మేకపోతులు కూడా ఉంటాయి కంటిన్యూగా. ఇప్పుడు ప్రజెంట్ అనేది ఒకటే ఉన్నట్టుంది
ఒకటే ఉంది, ఉన్నాయి జీవాల్లో ఉన్నాయి.
ఇంకా. ఓకే, మీకు ఇంకా అడవి దగ్గర కాబట్టి మొత్తం మేసేదాన్ని ఉంటాయి, దాంట్లో ఉంటాయి మేకపోతులు కానీ మేకలు కానీ ఉంటాయి.
మేస్తుందండి, ఉన్నాయి మేకపోతులు కానీ.
ఓకే అండి, చూసుకోవచ్చు. అంటే అదే అండి, మీకు జెన్యున్గా కావాలంటే బ్రదర్ నెంబరు కాంటాక్ట్లో మీరు చేసుకోవచ్చు, ఫోన్ చేయొచ్చు, మీరు అయితే తీసుకోవచ్చు అనమాట. thamballapalli నుంచి ఇడికి ఎన్ని కిలోమీటర్స్? పల్లిపేట 5 కిలోమీటర్.
5 కిలోమీటర్లు,
తంబల నుంచి 5 కిలోమీటర్స్, మదనపల్లి నుంచి 36 కిలోమీటర్, 36 కిలోమీటర్స్ మదనపల్లి నుంచి వస్తుందండి.
36 కిలోమీటర్లు.
సో thamballapalli నుంచి 5 కిలోమీటర్లు అనేది వస్తుంది. సో మీకు ఇక్కడికైనా రావచ్చు, ఇక్కడ నెట్వర్క్ అంత బాగుంటుంది కదా.
బాగానే ఉంది,
ఒకవేళ ఫోన్ చేయకపోయినా అడ్రస్కి వచ్చేయండి. సో మీరు కావాలంటే, లేదంటే మీరు ఫోన్ చేసినా తీసుకోవచ్చు. అంతే కదా?
అంతే అండి.
Okay, thank you.
Thank you.